ఎన్ని రొయ్యలో కృప, ఎక్కడ పట్టావు కృప ఇన్ని రొయ్యలా? ఇప్పుడు ఏం చేయబోతున్నావు వాటితా?
ఈ రొయ్యలతో నిల్వ పచ్చడి చేస్తానే. కూర చేస్తే ఒక్కసారిగా తినేసి కొంచెం ఇదైపోద్ది. అదే నిల్వ పచ్చడి చేసుకుంటే కొంచెం కొంచెంగా ఎన్ని రోజులైనా తినచ్చు, 2-3 నెలలైనా తినచ్చు. అందుకని ఈ రొయ్యలతో నేను నిల్వ పచ్చడి చేస్తున్నాను. ముందుగా వీటిని నీట్గా వలిచేసి వీటికి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించి పెట్టాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, కృపాకి అయితే వంట చేయడానికి ఏర్పాటు అయితే చేస్తానండి. ఇంటి దగ్గర అయితే మేము ఉండట్లేదు. కృప వాళ్ళ అమ్మ అంటే మా అత్తగారి ఇంటి దగ్గర అయితే పోయి ఉంటున్నాము. అక్కడికి ఎందుకు వెళ్ళారని చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు. అక్కడ మేకలు పెట్టున్నాం కదా, అంటే కొంచెం అవి అక్కడ కొద్దిగా సెటిల్ అయిన దాకా అక్కడ ఉండడానికి, పైగా కృప వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా వాటిలల్లో కొంచెం అలవాటు పడిన దాకా ఉండడానికి మేము అక్కడ వెళ్ళి ఉంటున్నాము.
అవును, మేము అక్కడే ఉంటాం.
అందుకని ఇంటి దగ్గర ఉండట్లేదు. సబ్స్క్రైబర్లు చాలా దూరం నుంచి ఇంటికి వచ్చి చూసుకుని వెళ్తున్నారంట. ఇప్పుడైతే రావద్దండి ఎవరు కూడా, ఎందుకంటే ఇంటి దగ్గర ఉండట్లేదు కదా. కొద్ది రోజులు అక్కడి నుంచి తర్వాత మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ అవుతాము. అప్పుడు వచ్చినా పర్వాలేదు, మేము ఉంటాం కాబట్టి. ఇప్పుడైతే కృప వంట చేసేస్తుంది. కృప కానీ ఏర్పాట్లు చేసేసా.
రొయ్యల నిల్వ పచ్చడికి మసాలా పొడి రెడీ చేస్తున్నాను, అవేంటో చూసేద్దాం. ఆవాలు, మెంతులు, ధనియాలు, యాలకులు, జీలకర్ర, పట్టామొగ్గ వీటిని దోరగా వేయిస్తాను. బాండ్లు కాగింది. ముందుగా ధనియాలు, జీలకర్ర దోరగా వేయిస్తాను. ఇందులోనే పట్టామొగ్గ వేస్తున్నా. దోరగా కాగిపోయినాయి, రోట్లో పోస్తున్నా. అదే బాండిల్లో ఆవాలు వేస్తున్నా, మెంతులు కానీ వేస్తున్నా.
యాలకులు వేస్తున్నా. వీటిని కూడా దోరగా వేయిస్తాను. ఆవాల మెంతులు కానీ చిటపట్లాడేస్తాయి. వీటిని కానీ తీసి రోట్లో పోస్తాను. మంచి స్మెల్ వస్తుంది కాగిన తర్వాత మెంతులు ఆవాలు. అదే బాణిల్లా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రొయ్యలు వేస్తున్నా. కొద్ది కొద్దిగా వేయిస్తాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అనుకో కలపడానికి ఇబ్బంది అవుతుంది, ముక్కలు ముక్కలుగా విడిపోతాయి.
కృప, నూనెలో కదా ఆవగిస్తారు
వీటిని ముందుగా ఇట్లా ఉడికిస్తే దాంట్లో నీసు నీళ్ళంతా ఎగురుకునేసి మంచిగా ఉడుకుతాయి. నూనెలో కొంచెం అట్లా వేపించినా సరిపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఇలా చేస్తే. ఓకే.
ఈ నీళ్ళన్నీ ఇంకాలి, ఇంకిందాకా ఉడకాలి. ఈ నీళ్ళన్నీ ఇంకి ఉడికేలాక లేట్ అవుతాయి అని ఇంకా ఇంకా కొద్దిగా ఉన్నాయి కదా, వీటిని కూడా వేరే బాండిట్లో ఇట్లాగే ఉడికిస్తాను. రొయ్యలల్లో నీళ్ళు ఇంకేలోపు నేను మసాలా పొడిని దంచి పెట్టుకుంటాను.
రొయ్యలలో నీళ్ళు బాగా ఇంకిపోయినాయి. ఈ బాండెట్లో రొయ్యలు తీసి ఈ బాండెట్లో వేస్తాను, ఎందుకంటే ఈ బాండెట్లో Pickle చేస్తాం కాబట్టి. రొయ్యల్ని డీప్ ఫ్రై చేయడం కోసం బాండ్లు పొయ్యి మీద పెట్టాను. నూనె పోస్తున్నా. నూనె కాగింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని నూనెలో వేస్తాను. రొయ్యలు బాగా నూనెలో అయితే ఉడికిపోయినాయి. వేరే పాత్రలోకి తీసి పెడుతున్నా. అదే వేడి నూనెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా నూనెలోనే ఉడకబెడతాను. అసలు కనిపించలేదు
కనిపించట్లే ఈ ఆయిల్ అంతే.
వేరుశనగ ఆయిల్. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేస్తున్నా.
పసుపు కొద్దిగా వేస్తున్నా.
సరిగ్గా ఉంది కృప.
బాగుంది,
స్మెల్ అదిరిపోతుందండి. కృప ఎలా చేస్తుందో అనుకున్నాను. చాలా ఎక్కువ రొయ్యలు కదా, పైగా ఏంటంటే ఈ భాగాలు ఒక్కరి కాదు, ఒక ముగ్గురికి భాగాలు అనమాట.
అవును, అందరికి కలిపి నేను చేస్తున్నాను.
అందరు కలిపి కృప చేస్తుందంటే తనకి ఇచ్చేశారు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ముందుగా నూనెలో ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని మసాలా వేస్తాను.
ఏయ్ అదిరిపోతుంది. వావ్,
రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా. ఉప్పు రొయ్య ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుతున్నా. మసాలా బాగా రొయ్యలు ఉడికాయి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని రొయ్యలలో వేస్తాను. మసాలా పొడి రొయ్య ముక్కలకి పట్టేలాగా కలుపుతున్నా. ఎలా ఉందియా?
సూపర్గా ఉంది.
లాస్ట్గా కారం వేస్తున్నా. కారం వేసే ముందు పొయ్యినైతే ఆపేస్తాను, లేకుంటే మాడిపోతే టేస్ట్ అంత బాగుండదు. కారం సరిపడా వేస్తున్నా.
ఓ
కారంలో కలిసాకే అందం వచ్చింది రొయ్యలకి ఎర్రగా. Pickle అయితే రెడీ అయిపోయిందండి. దాంట్లోకి నిమ్మరసం కోసం మా ఆయన నిమ్మకాయలని కట్ చేస్తా ఉన్నాడు.
Pickle అయితే బాగా చల్లారిపోయింది. బాగా చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని పోస్తాను.
పొద్దుపోయిందండి, కొంచెం లేట్ అయిపోయింది. చల్లారేటప్పటికి లేట్ అయింది బాగానే.
లేట్ అయింది.
వేడి మీద పోయకూడదా?
వేడి మీద పోయకూడదు, బాగా చల్లారిన తర్వాతే పొయ్యాలి. బాగా అయితే చల్లారిపోయింది. నిమ్మరసం వేసి బాగా కలుపుతున్నా. ఇది ఎక్కువ రోజులు ఉండదండి, తొందరగానే అయిపోద్ది Pickle అనేది బాగా.
బాగాలి కదా, ముగ్గురు కదా, ఆయిల్ తక్కువే ఉంది.
అందుకని తక్కువే వేసుకున్నాము. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే మాత్రం నూనె ఎక్కువ పోసుకోవాలి. పై కల్లా ముక్కకి పై కల్లా తేలాలి, లేకపోయిందంటే బూజు పడుతుంది. ఇప్పుడు కానీ వేడి వేడి అన్నంలో వేసుకు తింటే ఉంటుంది సూపర్.
సరిగ్గా ఉంటుంది, సరిగ్గా ఉంటుంది. జాడి ఒకటి కొనుక్కోవాలి కృప, ఊరగాయ వేసుకున్నట్టుగా.
అవునయ్యా, జాడీ కొనుక్కుంటే బాగుంటుంది. ప్రస్తుతానికి మన దగ్గర జాడీ లేదు కాబట్టి ఒక బకెట్లో అయితే పెడతా ఉన్నా. రొయ్యలు నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
ఒక చిన్న షార్ట్ వీడియో చేసి పెడతాం, ఎలా టేస్ట్ ఉందనేది.
టేస్ట్ ఎలా ఉందంటే షార్ట్ వీడియో తీసి పెడతాము. ఇప్పుడు తినేదానికన్నా 2 రోజుల తర్వాత తింటేనే బాగుంటుంది. అప్పుడు ముక్కలకి మసాలా అంతా పట్టి టేస్ట్గా ఉంటుంది. బాయ్.